ఇంజనీరింగ్ ఫినిష్ చేసుకుని ఎంటెక్ చేసిన సివిల్ ఇంజనీరింగ్లో. అండ్ ఆ తర్వాత జాబ్స్ చూస్తున్నప్పుడు నాకు ఎక్కడో ఒక ప్లేస్లో అది సెట్ అవ్వలేదు. ఇది నా ప్యాషన్ కాదు. అగైన్ అందరూ చెప్పేటట్టు మొత్తం వీక్ ఏదో కష్టపడతారు, వీకెండ్లో లైఫ్ ఎంజాయ్ చేస్తారు అన్నట్టు చెప్పారు. And end of the day it is all about the money అన్నట్టు అన్నారు. సో ఎంత కష్టం ఉంటే కూడా లైఫ్లో as a middle class person, Of course I'm also from the middle class background కూడా లేదు.
మీరు middle class. ఏం చేస్తుంటారు ఫ్యామిలీ పేరెంట్స్?
మా ఫాదరు సెక్యూరిటీ ఆఫీసర్గా ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేశారు. అమ్మ బ్యూటీషియన్గా కొన్ని రోజులు చేశారు. సో అలా ఒక వచ్చిన లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కమిట్మెంట్స్ ఉంటాయి. అవన్నీ వదిలేసి మన ప్యాషన్లో వర్క్ చేద్దాం. కొన్ని కొన్ని రోజులు ప్రాబ్లం అవుతుంది, బట్ ఆ